బాలీవుడ్ హీరోయిన్ priyanka chopra నటిస్తున్న హాలీవుడ్ మూవీ బ్లఫ్ చిత్రీకరణలో ప్రమాదం చోటు చేసుకున్నట్లు తెలుస్తోంది. ఈ ఘటనలో priyankaకు స్వల్ప గాయాలైనట్లు సమాచారం. తన గొంతుకు గాయాలైనట్లు తన సోషల్ మీడియా అకౌంట్స్ ద్వారా వెల్లడించింది. అలాగే గాయాలకు సంబంధించిన ఫోటోలను కూడా షేర్ చేసింది priyanka chopra. మాజీ Miss World Bollywood star heroine priyanka chopra ప్రస్తుతం హాలీవుడ్ లో వరుస సినిమాలతో ప్రస్తుతం బిజీగా ఉన్న సంగతి తెలిసిందే. అటు వెబ్ సిరీస్ తో ఇటు సినిమాలతో క్షణం తీరిక లేకుండా గడిపేస్తుంది ఈ ముద్దుగుమ్మ. ఇది ఇలా ఉంటే తాజాగా priyanka నటిస్తున్న హాలీవుడ్ మూవీ బ్లఫ్ చిత్రీకరణలో ప్రమాదం చోటు చేసుకున్నట్లు తెలుస్తోంది. ఈ ఘటనలో priyankaకి స్వల్ప గాయాలైనట్లు సమాచారం. తన గొంతుకు గాయాలైనట్లుగా తన సోషల్ మీడియా అకౌంట్ ద్వారా అభిమానులతో పంచుకుంది. బుధవారం ఉదయం తన వరుస అప్డేట్ ని షేర్ చేసింది priyanka. The bluff చిత్రీకరణ సమయంలో ప్రమాదం జరిగిందని, ఈ క్రమంలోనే తన గొంతు కింద గాయమైనట్లు తెలుపుతూ ఫోటోను షేర్ చేసింది. దీంతో priyanka షేర్ చేసిన ఫోటోస్ నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. జాగ్రత్తగా ఉండాలంటూ సూచించారు ఫ్యాన్స్. priyanka chopra నటిస్తున్న తాజా హాలీవుడ్ మూవీ బ్లఫ్ చిత్రంలో బాయ్స్ ఫేమ్ అర్బాన్ ప్రధాన పాత్రలో నటిస్తున్నారు. ఈ చిత్రానికి ఫ్రాంక్ ఈ ఫ్లవర్స్ దర్శకత్వం వహిస్తున్నారు. అయితే ఈ సినిమా షూటింగ్ ప్రస్తుతం ఆస్ట్రేలియాలో జరుగుతుంది. Russo Brothers banner AGBO Studios, Amazon AGM Studios కలిసి నిర్మిస్తున్న ఈ సినిమా థ్రిల్లింగ్ అడ్వెంచర్ గా ఉంటుందని మేకర్స్ వెల్లడించారు. ఒకప్పుడు బాలీవుడ్ ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్ గా ఓ వెలుగు వెలిగిన priyanka ఇప్పుడు బీటౌన్ దూరంగా ఉంటున్న సంగతి తెలిసిందే. అమెరికాకు చెందిన సింగర్ నిక్ జోనస్ ను పెళ్లి చేసుకుని లాస్ ఏంజల్స్ లో సెటిల్ అయిన priyanka ఇప్పుడు హాలీవుడ్ సినిమాలు చేస్తుంది. ప్రస్తుతం ఇప్పటికే సిటాడెల్ సిరీస్ ద్వారా నటిగా హాలీవుడ్ నిర్మాతలను మెప్పించింది. ఇప్పుడు అక్కడే చేతి నిండా సినిమాలతో బిజీగా ఉంది. బాలీవుడ్ హీరోయిన్ priyanka chopra నటిస్తున్న హాలీవుడ్ మూవీ బ్లఫ్ చిత్రీకరణలో ప్రమాదం చోటు చేసుకున్నట్లు తెలుస్తోంది. ఈ ఘటనలో priyankaకు స్వల్ప గాయాలైనట్లు సమాచారం. తన గొంతుకు గాయాలైనట్లు తన సోషల్ మీడియా అకౌంట్స్ ద్వారా వెల్లడించింది. అలాగే గాయాలకు సంబంధించిన ఫోటోలను కూడా షేర్ చేసింది priyanka chopra. మాజీ Miss World Bollywood star heroine priyanka chopra ప్రస్తుతం హాలీవుడ్ లో వరుస సినిమాలతో ప్రస్తుతం బిజీగా ఉన్న సంగతి తెలిసిందే. అటు వెబ్ సిరీస్ తో ఇటు సినిమాలతో క్షణం తీరిక లేకుండా గడిపేస్తుంది ఈ ముద్దుగుమ్మ. ఇది ఇలా ఉంటే తాజాగా priyanka నటిస్తున్న హాలీవుడ్ మూవీ బ్లఫ్ చిత్రీకరణలో ప్రమాదం చోటు చేసుకున్నట్లు తెలుస్తోంది. ఈ ఘటనలో priyankaకి స్వల్ప గాయాలైనట్లు సమాచారం. తన గొంతుకు గాయాలైనట్లుగా తన సోషల్ మీడియా అకౌంట్ ద్వారా అభిమానులతో పంచుకుంది. బుధవారం ఉదయం తన వరుస అప్డేట్ ని షేర్ చేసింది priyanka. The bluff చిత్రీకరణ సమయంలో ప్రమాదం జరిగిందని, ఈ క్రమంలోనే తన గొంతు కింద గాయమైనట్లు తెలుపుతూ ఫోటోను షేర్ చేసింది. దీంతో priyanka షేర్ చేసిన ఫోటోస్ నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. జాగ్రత్తగా ఉండాలంటూ సూచించారు ఫ్యాన్స్. priyanka chopra నటిస్తున్న తాజా హాలీవుడ్ మూవీ బ్లఫ్ చిత్రంలో బాయ్స్ ఫేమ్ అర్బాన్ ప్రధాన పాత్రలో నటిస్తున్నారు. ఈ చిత్రానికి ఫ్రాంక్ ఈ ఫ్లవర్స్ దర్శకత్వం వహిస్తున్నారు. అయితే ఈ సినిమా షూటింగ్ ప్రస్తుతం ఆస్ట్రేలియాలో జరుగుతుంది. Russo Brothers banner AGBO Studios, Amazon AGM Studios కలిసి నిర్మిస్తున్న ఈ సినిమా థ్రిల్లింగ్ అడ్వెంచర్ గా ఉంటుందని మేకర్స్ వెల్లడించారు. ఒకప్పుడు బాలీవుడ్ ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్ గా ఓ వెలుగు వెలిగిన priyanka ఇప్పుడు బీటౌన్ దూరంగా ఉంటున్న సంగతి తెలిసిందే. అమెరికాకు చెందిన సింగర్ నిక్ జోనస్ ను పెళ్లి చేసుకుని లాస్ ఏంజల్స్ లో సెటిల్ అయిన priyanka ఇప్పుడు హాలీవుడ్ సినిమాలు చేస్తుంది. ప్రస్తుతం ఇప్పటికే సిటాడెల్ సిరీస్ ద్వారా నటిగా హాలీవుడ్ నిర్మాతలను మెప్పించింది. ఇప్పుడు అక్కడే చేతి నిండా సినిమాలతో బిజీగా ఉంది. బాలీవుడ్ హీరోయిన్ priyanka chopra నటిస్తున్న హాలీవుడ్ మూవీ బ్లఫ్ చిత్రీకరణలో ప్రమాదం చోటు చేసుకున్నట్లు తెలుస్తోంది. ఈ ఘటనలో priyankaకు స్వల్ప గాయాలైనట్లు సమాచారం. తన గొంతుకు గాయాలైనట్లు తన సోషల్ మీడియా అకౌంట్స్ ద్వారా వెల్లడించింది. అలాగే గాయాలకు సంబంధించిన ఫోటోలను కూడా షేర్ చేసింది priyanka chopra. మాజీ Miss World Bollywood star heroine priyanka chopra ప్రస్తుతం హాలీవుడ్ లో వరుస సినిమాలతో ప్రస్తుతం బిజీగా ఉన్న సంగతి తెలిసిందే. అటు వెబ్ సిరీస్ తో ఇటు సినిమాలతో క్షణం తీరిక లేకుండా గడిపేస్తుంది ఈ ముద్దుగుమ్మ. ఇది ఇలా ఉంటే తాజాగా priyanka నటిస్తున్న హాలీవుడ్ మూవీ బ్లఫ్ చిత్రీకరణలో ప్రమాదం చోటు చేసుకున్నట్లు తెలుస్తోంది. ఈ ఘటనలో priyankaకి స్వల్ప గాయాలైనట్లు సమాచారం. తన గొంతుకు గాయాలైనట్లుగా తన సోషల్ మీడియా అకౌంట్ ద్వారా అభిమానులతో పంచుకుంది. బుధవారం ఉదయం తన వరుస అప్డేట్ ని షేర్ చేసింది priyanka. The bluff చిత్రీకరణ సమయంలో ప్రమాదం జరిగిందని, ఈ క్రమంలోనే తన గొంతు కింద గాయమైనట్లు తెలుపుతూ ఫోటోను షేర్ చేసింది. దీంతో priyanka షేర్ చేసిన ఫోటోస్ నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. జాగ్రత్తగా ఉండాలంటూ సూచించారు ఫ్యాన్స్. priyanka chopra నటిస్తున్న తాజా హాలీవుడ్ మూవీ బ్లఫ్ చిత్రంలో బాయ్స్ ఫేమ్ అర్బాన్ ప్రధాన పాత్రలో నటిస్తున్నారు. ఈ చిత్రానికి ఫ్రాంక్ ఈ ఫ్లవర్స్ దర్శకత్వం వహిస్తున్నారు. అయితే ఈ సినిమా షూటింగ్ ప్రస్తుతం ఆస్ట్రేలియాలో జరుగుతుంది. Russo Brothers banner AGBO Studios, Amazon AGM Studios కలిసి నిర్మిస్తున్న ఈ సినిమా థ్రిల్లింగ్ అడ్వెంచర్ గా ఉంటుందని మేకర్స్ వెల్లడించారు. ఒకప్పుడు బాలీవుడ్ ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్ గా ఓ వెలుగు వెలిగిన priyanka ఇప్పుడు బీటౌన్ దూరంగా ఉంటున్న సంగతి తెలిసిందే. అమెరికాకు చెందిన సింగర్ నిక్ జోనస్ ను పెళ్లి చేసుకుని లాస్ ఏంజల్స్ లో సెటిల్ అయిన priyanka ఇప్పుడు హాలీవుడ్ సినిమాలు చేస్తుంది. ప్రస్తుతం ఇప్పటికే సిటాడెల్ సిరీస్ ద్వారా నటిగా హాలీవుడ్ నిర్మాతలను మెప్పించింది. ఇప్పుడు అక్కడే చేతి నిండా సినిమాలతో బిజీగా ఉంది.